నువ్వు ఆ యువకుడు కాదు. ఎందుకు కాకూడదు? నువ్వే ఆ యువకుడు ఎందుకు కాకూడదు?
భాస్కర్, నువ్వు బుద్ధిశాలి. నా నిజ స్వరూపం తెలుసుకున్నావు, కానీ నా పూర్వగాథ కూడా తెలుసునా? Rajashekar, ఇప్పుడు తెలిసిందా నేను ఎవరిను? నా తండ్రి నీ తండ్రి ఒక్కడే. నాలోనూ నీలోనూ ప్రవహించేది ఒకే రక్తం. ఆ ఫోటో చూడు. నాన్న ముఖం, పెద్దన్నయ్య ముఖం, నా ముఖం పోలికలు చూసుకో. భాస్కర్, నీ ఊహించింది నిజం. కానీ ఈ అగ్రజు నిప్పు పెట్టిన ఇంట్లో నేను చావకుండా తప్పించుకున్నాను. కానీ పసుపు కుంకుమతో కళకళ్లాడే నా తల్లి ముఖం నా కళ్ళ ముందే మంటలలో కాలి మసిబుగ్గై భయంకర పిశాచిగా మారిపోయింది. నా తల్లికి జరిగిన ఘోర అన్యాయానికి ప్రతీకారంగా ఏ నాటికైనా ఈ కుటుంబాన్ని సమూలంగా నాశనం చేసి పగ సాధిస్తానని ఆఖరి క్షణాల్లో నా తల్లి పాదాల ముందు ప్రమాణం చేశాను. ఈ శపథం నెరవేర్చుకోవడానికి ఈ ముసలి వేషం వేసి పొంగి వచ్చే ద్వేషాన్ని దాచుకుని ప్రేమ, స్నేహం, ఆప్యాయత నటించి ఇన్నేళ్ళు నేను పడ్డ పాట్లు అబ్బా! నా శపథం నెరవేర్చుకోవడానికి ఇంక రెండే రెండు జీవాలు మిగులు ఉన్నాయి. ఒకటి నువ్వు, రెండవది నువ్వు. చెప్పండి, మీలో ముందు బలి ఎవరు? వయసులో పెద్దవాడివి నువ్వే. మొదటి గుండుకు బలి నువ్వే. ఆగండి, కదిలేరా కాల్చేస్తాను. కాలు కదపవు, లేదా నీకు కూడా ఒక గుండు ఖర్చు. చావు చావు, నీ మూర్ఛ రోగంతోనే చావు. నాకు ఒక గుండు లాభం.